జర్నలిస్టుల అరెస్టుపై ఎంపీ ధర్మపురి అర్వింద్ స్పందించారు. ఒకప్పుడు సంపూర్ణమైన ఆధారాలతో media లో వార్తలు వచ్చేవన్నారు. ఇప్పుడు మాత్రం ఊహించి కథనాలు రాస్తున్న పరిస్థితి కనిపిస్తుందని ఆరోపించారు. ఆధారాలు లేకుండా ఇష్టం వచ్చినట్లు వార్తలు ప్రసారం చేయకూడదన్నారు.
Your freedom ends where my nose begins. Please keep that in mind. ఇష్టం ఉన్నట్టు స్టోరీలు రాసేసుకోవటం ముమ్మాటికి తప్పే. వాళ్ళు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? ఎవరన్నా పోలీస్ కంప్లైంట్ ఇచ్చిర్రా? ఎవరు ఐఏఎస్ ఆఫీసర్ కంప్లైంట్ ఇచ్చిండా నిన్న? ఇచ్చిర్రా? ఇచ్చారు కదా, అసోసియేషన్ ఇచ్చింది కంప్లైంట్. తీసుకుంటారు పోలీసు వాళ్ళు యాక్షన్, కంప్లైంట్ ఇస్తే యాక్షన్ తీసుకోరండి. ఎవరిని పడితే వాళ్ళ మీద వార్తలు రాయటము అంటే just my my advice is, రాత్రి పన్నెండు గంటలకి రెండు గంటలకి ముఖ్యమంత్రిని కూడా ఎత్తుకపోయాడు. మరి ఒకప్పుడు ఈ ముఖ్యమంత్రిని అమా అమాంతంగా ఇద్దరు పోలీసులు ఎత్తుకపోయారు. అల్కగా అల్కగా లేచిండు ఈయన. kcr కూడా అల్కగా లేస్తాడు. ఈ ముఖ్యమంత్రి ఎందుకు ఎత్తలేడు లోపల అని అడుగుతున్నా నేను. మా ఇప్పటికీ ఇరవై సార్లు అడిగినా అల్కగా లేస్తాడు kcr. హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది ఈజీ. ఇక్కడ మహారాష్ట్ర కంటే సులభం. ఇక్కడ దేశం అంతా గెలుస్తున్నాం, మహారాష్ట్ర గెలుచుడు మాకు గెలుచుడు అలవాటు అయిపోయింది. కానీ your freedom ends where my nose begins. Please keep that in mind. ఇష్టం ఉన్నట్టు స్టోరీలు రాసేసుకోవటం ముమ్మాటికి తప్పే. వాళ్ళు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? ఎవరన్నా పోలీస్ కంప్లైంట్ ఇచ్చిర్రా? ఎవరు ఐఏఎస్ ఆఫీసర్ కంప్లైంట్ ఇచ్చిండా నిన్న? ఇచ్చిర్రా? ఇచ్చారు కదా, అసోసియేషన్ ఇచ్చింది కంప్లైంట్. తీసుకుంటారు పోలీసు వాళ్ళు యాక్షన్, కంప్లైంట్ ఇస్తే యాక్షన్ తీసుకోరండి. ఎవరిని పడితే వాళ్ళ మీద వార్తలు రాయటము అంటే just my my advice is, రాత్రి పన్నెండు గంటలకి రెండు గంటలకి ముఖ్యమంత్రిని కూడా ఎత్తుకపోయాడు. మరి ఒకప్పుడు ఈ ముఖ్యమంత్రిని అమా అమాంతంగా ఇద్దరు పోలీసులు ఎత్తుకపోయారు. అల్కగా అల్కగా లేచిండు ఈయన.